ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలలో Sabarimala ఒకటి. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఏటా భక్తులు కోట్ల సంఖ్యలో సందర్శిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏడాదికోసారి భక్తులు సందర్శించే పుణ్యక్షేత్రాల జాబితాలో Sabarimala ది రెండో స్థానం అని చెప్పవచ్చు. Sabarimala లో కొలువైన AyyappaSwami క్షేత్రం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచినది. కేరళ పశ్చిమ కొండ ప్రాంతాలలో కొలువై ఉన్న ఈ ఆలయానికి సమీపంలో తమిళనాడు సరిహద్దు ప్రాంతం ఉంది. మొత్తం 18 పర్వత శ్రేణుల మధ్య నెలకొన్న ఈ ప్రాంతాన్ని పుంకవనం అని పిలుస్తారు. ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులు మరియు కొండలతో కూడి ఉంటుంది. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర లేదా హరిహరన్ పుత్రన్ అని కూడా అంటారు. దాని అసలు అర్థం హరి లేదా విష్ణువు మరియు హరన్ లేదా శివుడి కొడుకు అని అర్థం. అయ్యప్పను మణికంఠ అని ఎందుకంటారు అంటే, ఆయన జీవిత చరిత్ర ప్రకారం ఆయన తల్లిదండ్రులు ఆయన పుట్టగానే అయ్యప్ప మెడ చుట్టూ ఒక బంగారు గంట కట్టారంట. ఆ కథనం ప్రకారము శివుడు మరియు మోహిని తమ బిడ్డను పంపానది తీరంలో వదిలి వెళ్ళారట. పిల్లలేని పండాలం రాజు రాజశేఖరుడు ఆ పసికందు అయ్యప్పను గుర్తించి తనకు దక్కిన ఓ వరంగా తన కొడుకుగా దత్తత చేసుకున్నాడు. పురాణాలలో అయ్యప్ప జన్మరహస్య కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దుర్గా అమ్మవారు మహిషాసురుణ్ణి చంపేశాక అతని సోదరి మహిషి పగ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది. ఆమె విష్ణువు మరియు శివుడికి కలిపి పుట్టిన బిడ్డతోనే తను సంహరింపబడగలదని బ్రహ్మ నుంచి వరం పొందింది. మరో మాటల్లో చెప్పాలంటే ఆమెను ఎవరూ ఆపలేరు, నాశనం చేయలేరు. ప్రపంచాన్ని ఆమె నుంచి రక్షించడానికి విష్ణుమూర్తే మోహినిగా అవతారం ధరించి పరమశివుణ్ణి పెళ్లాడాడు. వారి కలయికతోనే AyyappaSwami జన్మించాడు.
మహారాజు రాజశేఖరుడు అయ్యప్పను దత్తత చేసుకున్నాక తన సొంత బిడ్డ రాజరాజన్ పుట్టాడు. ఇద్దరు అబ్బాయిలు యువరాజుల్లానే పెరిగినా అయ్యప్ప యుద్ధ కళల్లో, వివిధ శాస్త్రాలు, పురాణాలలో తన ప్రతిభ కనపరిచాడు. శిక్షణ చదువు అయిపోయాక తన గురువుకి గురుదక్షిణ చెల్లించిన సమయంలో అయ్యప్ప అభూత శక్తులు తెలిపిన గురువు ఆయననని తన గుడ్డి మరియు మూగ కొడుకుకి చూపు మాట తెప్పించమని కోరాడు. మణికంఠ తన చేతిని ఆ బాబు తలపై పెట్టగానే అద్భుతం నిజంగానే జరిగింది. సింహాసనానికి వారసుడిని ప్రకటించే సమయం వచ్చేసరికి మహారాజు రాజశేఖర అయ్యప్పనే రాజుగా చూడాలనుకున్నాడు. కానీ మహారాణి తన సొంత కొడుకే రాజు కావాలని ఆశించింది. అందుకని దివాను మరియు వైద్యుడితో కలిసి మణికంఠను చంపేసే పథకం వేసింది. అనారోగ్యం నాటకంలో భాగంగా మహారాణి తన వైద్యుడు అసాధ్యమైన చిట్కా చెప్పేట్లా చేసింది. ఆడపులి పాలని తేవటం. ఎవరో అది చేయలేనప్పుడు ధైర్యవంతుడైన మణికంఠ తను వెళ్తానని తండ్రి వద్దంటున్నా చెప్పాడు. వెళ్లే దారిలో రాక్షసి మహిషిని ఎదుర్కొని ఆయుధ నది తీరంలో సంహరిస్తాడు. అలా ఆయన జీవిత లక్ష్యం పూర్తయింది. కానీ వెళ్లాల్సిన దూరం చాలా ఉంది. అందుకని మణికంఠ అడవిలో పులిపాల కోసం ప్రవేశించాడు. అక్కడేమైందో తెలుసా? పులితో పోరాడి గెలిచి దాని మీదనే ఊరేగుతూ భవంతికి తిరిగొచ్చాడు.
మహారాజుకి తన కొడుకుపై మహారాణి చేసిన కుట్ర తెలిసిపోయి మణికంఠను క్షమించమని అర్థిస్తాడు. మణికంఠ మహారాజుకి తన జీవిత లక్ష్యం పూర్తయినందున స్వర్గానికి తిరిగి వెళ్లాల్సి ఉంటుందని తెలిపాడు. మహారాజును శబరికొండపై తన చిన్న జీవితానికి గుర్తుగా ఒక ఆలయం నిర్మించమని కోరతాడు. ఈ గుడి కట్టడం పూర్తయ్యాక పరశురాముడు అయ్యప్ప విగ్రహాన్ని మకర సంక్రాంతి పర్వదినాన ప్రతిష్ఠించాడట. అందుకని అలా అయ్యప్ప దేవునిగా పూజింపబడుతున్నాడు. AyyappaSwami తన భక్తులు తనను చేరుకోవడానికి, తన ఆశీర్వాదం పొందడానికి కఠినమైన మతాచారాలను పెట్టాడని నమ్ముతారు. మొదట భక్తులు 41 రోజుల కఠిన తపస్సును చేశాక ఆలయానికి యాత్రను మొదలు పెట్టాలి. ఇదొక్కటే కాదు, శారీరక అవసరాలు, కుటుంబ బంధాలు అన్నీ వదిలేసి పూర్తిగా సన్యాసిలాగా మారి బ్రహ్మచారిలా జీవించాలి. పైగా భక్తులు మైళ్ళకు మైళ్ళు నడవాలి, పంపానదిలో మునిగి స్నానం చేయాలి. ఇక ఆఖరున ఏటవాలుగా జారుడుగా ఉండే 18 మెట్లను ఎక్కి Sabarimala ఆలయం చేరాలి. కేరళలోని Sabarimala ప్రసిద్ధ అయ్యప్ప ఆలయం. ప్రతి ఏడాది ఇక్కడికి 50 మిలియన్ల భక్తులు సందర్శనానికి వస్తారు. దానివల్ల ప్రపంచంలోనే ప్రసిద్ధ తీర్థస్థలాలలో ఒకటిగా మారింది. భక్తులు స్వామికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి 18 మెట్లు దిగి వెనక్కి నడుస్తూ స్వామిని చూస్తూ తిరిగి ప్రయాణంలో వస్తారు.